కోట్లాది రూపాయల ఆస్తులను ఎలా సంపాదించారో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నర్సంపేట ప్రజలకు చెప్పాలని తెలంగాణ PCC సభ్యులు పెండెం రమానంద్ డిమాండ్ చేశారు. భూ కబ్జాలు, మట్టి దందాలు, ఆక్రమణలు, అక్రమాలతో చేసిన తీరును ప్రజలంతా గమనిస్తున్నారని, నైతిక విలువ లేని రాజకీయాల కోసం వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. నర్సంపేట ఎమ్మెల్యే మాధవరెడ్డి కోట్ల రూపాయల అభివృద్ధితో నియోజకవర్గంలో పనులు చేపడుతున్నారని, తమ పార్టీ నాయకులపై విమర్శలు చేసే నైతికత, అర్హత BRS నాయకులకు లేదన్నారు. కార్యక్రమంలో నర్సంపేట పట్టణ అధ్యక్షులు బత్తిని రాజేందర్, వరంగల్ జిల్లా ఓబీసీ అధ్యక్షుడు వరస తిరుపతి, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ వేముల సాంబయ్య గౌడ్, నర్సంపేట పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ బొబ్బల రమణారెడ్డి, మాదాచి రవి, వంశీకృష్ణ, సాంబారెడ్డి, పట్టణ మహిళా అధ్యక్షురాలు ధోని కీర్తన, ప్రసన్న, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మరి ఈ రోజేంది, ఆయన రోజు డైలీ పేపర్లకు వచ్చి, ఆయన పేరే పేపర్ పులి. ఆ పేపర్ పులికి వేరే పవర్ లేదు. పేపర్నే అస్త్రంగా చీమ చిటుక్కు అంటే పేపర్ ఖర్చుడు, పేపర్ కచ్చి పేపర్ ముంగడికి ఫ్రీ అడ్వర్టైజ్మెంట్, ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటా మరి మా కాంగ్రెస్ నాయకులను ఎంతో ఇబ్బంది పెట్టుకుంటా మరి జనాలను మభ్యపెట్టే విధంగా మరి గత 10 సంవత్సరాలలో దొంగ జీవోలు పట్టుకొచ్చిండు. కనీసం మూతి తుడుచుకునేదానికి కూడా పనిచేయవు అవి. మూతి తుడిచేదానికి కూడా పనిచేయవు, చేతులు తుడుచుకునేదానికి కూడా పనిచేయవు. తీసుకొచ్చి 10 ఏళ్ళలో ఒక రోడ్డు వేసిండా, ఒక డ్రైనేజ్ కట్టిల్లా, మరి ఏం చేసిండా అని చెప్పి ఆయన మరి మేము తెచ్చినాం, అది తెచ్చినాం, ఇది తెచ్చినాం అని చెప్పుడు ఊకదంపుడు మాటలు చెప్పడం తప్పితే జనాలందరూ అర్థం చేసుకోవాలి ఆయన ఎక్కడి నుండి వచ్చిండు. మా మీద అరే ఇవాళ నాదొక బంగారం షాప్ నాకున్నది. ఒకరు వ్యవసాయం చేస్తారు, ఒకరు వ్యాపారం చేస్తారు. ఈయనకు ఒక ఆయనకు ఐరన్ షాప్ ఉన్నది, ఒక క్రషర్ ఉన్నది, చాలా వ్యవసాయ కార్మికులు ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకొని అసలు నువ్వు ఏం పని చేసినావా ఎమ్మెల్యే ఉండి, నీకు ఎక్కడి ఇన్ని కోట్లు? ఫాల్తుగానే ఉన్నాడు, వేస్ట్ ఫెలో.
ఇంకొకసారి మా వాళ్ళ మీద స్టేట్మెంట్లు పెట్టి మా వాళ్ళ మీద కానీ మా పార్టీ నాయకుల మీద కానీ మా వాళ్ళ మీద ఇచ్చుకుంటా పోతే ఇక నిన్ను యుద్ధ బట్టలు ఇప్పించి కొడతాం. ఇదైతే వాస్తవం. ఉన్న విలువను కూడా ఉంచుకో. ఈ విలువలు లేకుండా విలువలు లేని లుచ్చ రాజకీయాలు చేస్తే మాత్రం సహించేది లేదు, సహించేదైతే లేదు. స్థాయి నీ స్థాయి ఏందో అందరికి ఎరికే. రూపాయికి పావుల కొదుగా నువ్వు రూపాయి లేకుండా నువ్వు ఇలా ఎట్లా ఎమ్మెల్యే అయినావు? నీకు ఇన్ని కోట్ల ఆస్తులు ఎక్కడి నుండి వచ్చినాయి జనం తెలియదా అని తెలియజేసుకుంటూ, మరి అభివృద్ధికి మా నాయకుడు ఎమ్మెల్యే గారు మరి ఇన్ని కోట్లు తీసుకొచ్చుకుంటా అభివృద్ధి నర్సంపేట పట్టణమే అభివృద్ధి ధ్యేయంగా మా నాయకులు కూడా ఎంతో అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని చూస్తాను. నీ కనీసం నీ ఒక ఇప్పుడున్న పాత పాలక వర్గంలో నీ ఉద్యమ నాయకుడు అని చెప్పి నీ పక్క పెట్టుకున్నావు. ఈరోజు నీ ఉద్యమ నాయకుడిని అవిశ్వాసం పెట్టించి మీకు తగాదాలై ఆయనకు అవిశ్వాసం పెట్టించే విధంగా చేసి పాపం ఆయనను అనాథం చేసి పడేసినావు. నీ పక్కకున్న ఉద్యమకారులకు నువ్వేం చేసినావయ్యా పార్టీని నమ్ముకున్న వాళ్ళకు అని మరోసారి తెలియజేసుకుంటూ, ఈ లుచ్చా మాటలు మాట్లాడి లుచ్చా కథలు చేస్తే మాత్రం ఖబర్దార్. నిన్ను నీ పార్టీ వాళ్ళని కూడా ఎవరెవరు ఏం భాగవతం చేసినా అందరి చిట్టాలు ఉన్నాయి. మేము ఊకునేది లేదు, సహించేది లేదు. మేము ఒక అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమే ధ్యేయంగా పనిచేసుకుంటూ పోతాను. మాకేం ఆస్తులు ఉన్నాయి, మాకేమున్నాయి అనేది అందరికి ఎరికే, అందరు పని చేసుకుంటూ వాళ్ళే ఉన్నారు. అన్నీ నీ లెక్క బ్రోకర్ మాటలు, చౌకబార్ మాటలు మాట్లాడాలో ఎవరు లేరని చెప్పి సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ నీ గౌరవాన్ని నువ్వు ఉంచుకో అని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను. Thank you.